హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మిరియాల పొడి కొడుతున్నానండి. మిరియాల పొడికి కావాల్సినవి మిరియాలు, 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, 2 ఎల్లిగడ్డలు అండి, ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు అండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేపుకోవాలండి. ఇవన్నీ ధనియాలు, మిరియాలు నూనెలో వేపుకోవాలి. జీలకర్ర గిట ఆయిల్ వేస్తే స్టవ్ మీద కడాయి పెట్టుకున్న ఆయిల్ వేసుకోవాలి. ధనియాలు ఫస్ట్ వేస్తానండి, ఎందుకంటే ధనియాలు తొందరగా వేగాయి. ధనియాలు వేపుకోవాలి. ధనియాలు వేపుకున్నాక జీలకర్ర మంచిగా గోలాలి. ధనియాలు ఆయిల్ ఒక స్పూన్ వేసుకోవాలి. ధనియాలు మంచిగా గోలినాక కొంచెము జీలకర్ర వేసుకోవాలండి. ధనియాలు ఏంటంటే తొందరగా వేగాయి, అందుకే మనం ఫస్టే వేసినవి. జీలకర్ర గిట్ట 2 స్పూన్లు, ఆ చిన్న స్పూన్ తోటి 2 స్పూన్లు. మిరియాలు ఏమో ఒక చిన్న కప్పెడని వేసినానండి. ఆ కప్పు నిండా నిండలే కానీ వేరే కప్పు తోటి చిన్న దాంతో వేసిన. ఇగో జీలకర్ర. జీలకర్ర అయినాక మిరియాలు వేసుకోవాలి. జీలకర్ర కొంచెం గోలినాక మిరియాలు వేసుకోవాలి. మిరియాలు వేగినాక కొంచెము ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకోవాలండి కొంచెం గోలినాక.
ఏంటంటే డైరెక్ట్ వేయొచ్చు కానీ ఘాటు ఎక్కువ ఉంటుందండి మిరియాలు, అందుకే కొంచెం నూనెలో వేపుతున్నాము. అప్పట్లో మా నాన్నమ్మ, మా అమ్మ ఇక డైరెక్ట్ కొడుతుంటారండి, ఉత్తగానే వేపుతుంట్రి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఉత్తగా వేంపేవాళ్ళు వాళ్ళు, మిరపకాయలు కానీ ఆయిల్ వేయకుండా. ఆయిల్ వేయకుండానే మిరపకాయలు, ఎండు మిరపకాయలు వేంపి డైరెక్ట్ ఎండు మిరపకాయలు వేసిన చూడండి, డైరెక్ట్ మిరియాలు వేసేసి డైరెక్ట్ పొడి కొట్టేవాళ్ళండి. చాలా ఘాటు ఉంటుండే, తినలేకపోతుంటే అప్పుడు ఆ ఘాటుకు. ఇప్పుడు అందుకే నేనే ఇట్లా ఐడియా చేసినానండి, కొంచెము నూనెలో వేపితే బాగుంటుందని నూనెలో వేపుతున్నా. అన్ని నూనెలో వేపుతానండి. జీలకర్ర ధనియాలు వేడి కాకుండా జీలకర్ర ధనియాలు వేస్తానండి నేను. మిరియాలు వేడి అని కొంచెం అవి వేస్తా, జీలకర్ర ధనియాలు. ఇది బాలింతలకు, డెలివరీ అయిన వాళ్ళకి గిట్ట పెట్టొచ్చండి, చాలా మంచిది. అప్పుడు డెలివరీ అయినప్పుడు ఇట్లనే కొట్టి పెడుతుండ్రండి. ఫస్ట్ ముద్ద ఇదే తినాలని రెండు మూడు ముద్దలు ఇదే తిని పెడుతుండ్రి, తినాలని చెప్తుండ్రండి. చాలా మంచిది పిల్లలకు, పాలు గిట్ట వస్తాయి, ఎల్లిపాయలు గిట్ట వేస్తాం కదనండి. ఎవరైనా తినొచ్చు, చాలా మంచిది ఎవరికైనా కానీ. ఇప్పుడు ఏంటంటే ఇడ్లీకి దోశకి గిట్ట చాలా బాగుంటుందండి పొడి. ఇడ్లీ దోశ, వేడి వేడి అన్నంలకు చాలా బాగుంటుందండి పొడి. వేడి వేడి అన్నము నెయ్యి వేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. ఇగో వేగినాయండి, మిక్స్కి వేస్తున్నా ఇప్పుడు. మిక్స్కి వేసుకోవాలి. మిక్స్కి వేసుకొని ఒక సీసాలో పెట్టుకుంటే ఎన్ని రోజుల దాకైనా ఉంటుందండి ఇది. నేను కొంచెమే చేసినానండి. మిరపకాయలు గిట్ట కొన్ని ఒక చెటాకు అన్ని, మిరియాలు ఒక చెటాకు, జీలకర్ర ధనియాలేమో రెండు రెండు స్పూన్లు వేసుకున్నానండి. ఇట్లా మిక్స్ చేసినాక నెల రోజులు కానీ ఖరాబ్ కాదండి, నెల 2 నెలలు అయినా బాగానే ఉంటుంది ఇట్లా చేసుకుంటే. చాలా బాగుంటుందండి ఇడ్లీకి దోశకు. మా ఇంట్లో ఎప్పటికీ ఉంచుకుంటామండి ఇది. ఈ పొడి కొట్టి పెట్టుకుంటాము. అల్లం చట్నీ ఇది ఇంట్లో ఎప్పటికీ ఉంటుంది. ఇది ఒక స్పూను సాల్ట్ మిక్స్ చేసుకోవాలి ఇక. అప్పుడు రోట్లోనే దంచేవాళ్ళు కానీ ఇప్పుడు రోళ్ళు లేవు కదండి.
ఇప్పుడు మిక్సీలోనే వేసుకుంటున్నాం. ఉంటాయి కానీ తక్కువ ఇక రోలు. ఇప్పుడు మిక్సీ లైన్స్ అన్ని మిక్సీలోనే వేసుకుంటున్నాం. ఇగో ఒకసారి మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టినాక ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్ వేస్తే మెత్తగా అయిపోతుంది అది. ఇగో ఎల్లిపాయలు చూడండి, ఎల్లిపాయలు వేస్తున్నా నేను ఇప్పుడు. ఎల్లిపాయలు వేసి మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. పొట్టు తీయొద్దండి, పొట్టు తీయకుండానే బాగుంటుంది. ఇగో మిక్సీ అయిపోయింది చూడండి. ఒక సీసాలో పెట్టుకోవాలి ఇక. ఎప్పుడైనా మనకు ఇడ్లీ దోశ చేసినప్పుడు వేడి వేడి అన్నంలకు ఈ వర్షాకాలము చలికాలం చాలా మంచిదండి. జర ఎండాకాలం తక్కువనే తింటామండి ఇది. వర్షాకాలం చలికాలం అయితే బాగుంటుంది వేడి వేడి అన్నంలో. జలుబు అయినప్పుడు గిట్ట ఇది పొడి వేసుకొని తినాలి, చాలా బాగుంటుంది. ఒక సీసాలో ఇట్లా పెట్టి పెట్టుకోవాలి, ఎప్పటికీ నిల్వ ఖరాబ్ కాదండి, ఎన్ని రోజులైనా బాగుంటుంది పొడి. ఇది తయారైంది చూడండి, రెడీ అయింది మిరియాల పొడి. ఇడ్లీ, నేను ఇడ్లీ పెట్టుకున్నా. ఇగో మిరియాల పొడి, అల్లం చట్నీ, పల్లీల చట్నీ, ఇవి ఇడ్లీకి చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అల్లం చట్నీ మిరియాల పొడి ఎప్పుడు ఉంటుందండి. ఇగో రెడీ అండి మిరియాల పొడి. ఇడ్లీతోటి తింటే అయితే బాగుంటుందండి. ఇడ్లీ దోశకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇటు ఇట్లా చేసి చూడండి, చాలా ఈజీ అండి, ఏం కష్టం కాదు, ఈజీ ఇది. ఎవరైనా చేయొచ్చు, ఎవరికైనా మంచిదే ఇది ఆరోగ్యానికి. ఇక చూడండి.